గొప్పది. ఇక ఆరవది చిన్నమస్తా. మస్తా అంటే తలకాయ, తలకాయ చిన్నం అంటే లేనటువంటిది, చిన్నమైనటువంటిది. వజ్రవైరోచని, వజ్రవైరోచని అని పిలుస్తారు. ఈమె తల లేకుండా ఉంటుంది. అటూ ఇటూ అద్భుతమైనటువంటి ఒకానొక ఈ రక్త ప్రవాహాలతో ఇద్దరు ఉంటారు అటూ ఇటు. ఎవరు ఈమె? చిన్నమస్త. పార్వతీదేవి తన చెలులందరూ పార్వతీదేవి దగ్గరకు వచ్చి ఆకలి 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 అంటున్నారు వాళ్ళందరూ. ఆకలి తీర్చాలి అని ఆమె తల నరుకగా తన చేతులలో నుంచి తన తలలో నుంచి ఒక రక్తధార అలా వచ్చింది. అటు ఇటు చెలులున్నారుగా, ఆ చెలుల యొక్క ఆ ఢాకిని ఒక రక్తధార చెలులైనటువంటి ఒక ఢాకినికి నోటిలో నుంచి ఒక ధార వస్తే వర్ణిని నోటిలో ఉన్నటువంటి ధారని అలా వెళ్ళింది. ఢాకిని వర్ణిని ఒక ధార మరొక ధార, రెండు ధారలు అలాగా వెళితే ఇవే మూడవది త్రిగుణములే. ఇవి త్రిగుణములు కోరికలు తీర్చేటువంటి శక్తి. చూడడానికి రక్తముగా ఉన్నప్పటికీ ఈ మూటి యొక్క దివ్యమైనటువంటి ఆ ధారలలో పరమార్థం ఏమిటి అంటే ఉపాసనా రీతులలో ఇడా పింగళ సుషుమ్నా నాడులే ఈ మూడు. ఢాకిని ఇడా నాడి అయితే, వర్ణిని పింగళ నాడి అయితే, సుషుమ్న చిన్నమస్త. అందుచేతనే డెబ్భై రెండు వేల నాడులలో మూడు నాడులు చాలా గొప్పవి. ఇది ఒక యోగ మార్గం అంటారు. అందుచేతనే దశమహావిద్యలు అందరికీ అర్థం కావు. యోగ మార్గంలో ఉన్నటువంటి మూలాధార స్వాధిష్టాన మొదలైనటువంటి మార్గములు ఉన్నవే, వాటిని ఆచరించేటువంటి ఆ స్థాయి కలిగినటువంటి వారు మాత్రమే ఈ ఉపాసన చేయగలిగిన వారు. ఎందుచేతనంటే మనకు గాలి పీలుస్తున్నాం వదులుతున్నామని కూడా తెలియదు కొందరికి. అసలు ఈ ముక్కు ఏమిటి, ఈ ముక్కు ఏమిటి, ప్రాణాయామం ఏమిటి, ఆజ్ఞాచక్రం ఏమిటి, ఈ సుషుమ్నా ఏమిటి, ఇది యోగీశ్వరులు యోగ మార్గంలో ఉన్నటువంటి మహనీయులు ఉన్నారే వాళ్ళ దగ్గర నేర్చుకొని ఆ మార్గాన్ని అనుసరించాలి. అందుచేతనే చిన్నమస్తా చిన్నమస్త ఉపాసన చాలా గొప్పది. యోగ మార్గమును అనుసరించేటువంటిది సుషుమ్నా నాడి ద్వారా బ్రహ్మ పదార్థాన్ని తెలుసుకొని అమృతతత్వాన్ని తెలుసుకొని గ్రహించేటువంటి పుణ్య దివ్య మహోన్నతమైనటువంటి ఉపాసన చిన్నమస్త.